ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి పూజ్యులు, పెద్దలు, యువకులు, వివేకానంద డివోషన్ అయినటువంటి గొప్ప యువకుడైనటువంటి మన గురజాల డిఎస్పి పిఎల్ఎన్ జగదీష్ గారు రావడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకసారి మనందరూ హృదయపూర్వకటువంటి వారికి స్వాగతం పలుకుదామండి.
అందరికీ ఆహ్వానం అండి. అలాగే నన్ను ఇక్కడికి పిలిచినందుకు thank you చెప్తున్నాను మీకు. వివేకానంద స్వామి వారిది జీవన మనం బయోగ్రఫీ అనేది చూసుకుంటే ఆయన చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం కానీ, ఆయన చదువుకున్న పుస్తకాలు కానీ, ఆయన మన దేశం గురించి చెప్పిన వేరు వేరు కంట్రీస్కి వెళ్ళి చికాగోకి వెళ్ళి చెప్పిన మన మతం గురించి కానీ, హిందూయిజం అనే స్పిరిచువల్ థింగ్ గురించి, అట్ the same time మన దేశం గురించి గొప్పతనంగా చెప్పిన ఆయన గురించి మనం అందరం తెలుసుకోవాలి. ఇక్కడ మీరు ఎవరైతే సేవా సంఘంలో పెద్దలు అయితే ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వివేకానంద స్వామి వారి జీవితాన్ని మీరు తెలుసుకొని మీ పిల్లలకి మీరు చెప్పండి. దాని ద్వారా మీ పిల్లలు కూడా సమాజానికి ఉపయోగపడతారు. సమాజం ద్వారా అందరికీ ఎంతో కొంత మేలు అనేది చేకూరుతుంది. ఒక మంచి సమాజాన్ని నిర్మించుకుంటేనే మనం భావి తరాలు అన్నవి అభివృద్ధి చెందితే మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి మనకి కావాల్సింది ఒకటే, మనం బాగుండాలి, మన ఫ్యామిలీ బాగుండాలి, మన సమాజము బాగుండాలి, దాంతో మన దేశం కూడా బాగుండాలి అని ఫస్టే నమ్మి ఒక స్పిరిచువల్ థాట్ లోంచి యువకులందరినీ ఒక తాట మీద నడిపిస్తూ మన ఫ్రీడమ్ ఫైటింగ్ లో కూడా ఎంతో కృషి చేసిన వ్యక్తి ప్రప్రథమంగా వివేకానంద స్వామి వారు ఉన్నారు. సో ఆయన స్ఫూర్తిని మనం తీసుకొని దాంతో పాటు ముందుకెళ్ళాలి. అలాగే ఈ సమాజంలో పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అంతా చెడు వ్యసనాలకు అలవాటు అయిపోతున్నారు. గ్యాంబ్లింగ్ అని, డ్రగ్స్ అని, పేకాట అని, మట్కా అని, ఆ తర్వాత ఈ మందు తాగడం, వీటికి అలవాటు అయిపోతున్నారు. ఇదంతా కూడా ఒక మంచి సమాజంలో మనం ఉండాలి అని అనుకుంటే స్వామివారు ఏం చెప్పారు? స్వామివారనే కాదు, మనకి బుక్స్ ఏం చెప్తున్నాయి? ఏ మతం అన్నా కానీ ఏదన్నా కానీ ఒకటే. వివేకానంద స్వామివారు అంటారు, అన్ని ఇండియాలో ఉన్న గొప్పతనం అదే అంటారు. చాలా మతాలు ఉన్నా కానీ అన్ని మతాలు ఒక దారికి, ఒక గమ్యానికి చేరుకోవాలంటే ఇవన్నీ వేరు వేరు దారులనే చెప్తారు తప్ప ఏ దారి కరెక్ట్ అని చెప్పి ఎప్పుడు చెప్పలేదు ఆయన. హిందూ ధర్మం ఒక దారి, ముస్లిమ్స్ది ఒక దారి, క్రిస్టియన్స్ది ఒక దారి, జొరాస్ట్రియన్స్ది ఒక దారి, పార్సీస్ది ఒక దారి, అట్లా అందరిది ఒకే దారైనా గమ్యం మాత్రం ఒకటే. ఆ ఒక్క గమ్యాన్ని మనం చేరుకొని ఇదంతా మన కేవలం ఇండియాలోనే ఇది సాధ్యమవుతుంది, ఇన్ని మతాలు ఉన్నా కానీ సామరస్యంగా ఉండడం అన్నది. సో ఆ స్ఫూర్తిని మనం తీసుకోవాలి. పిల్లలకి మంచి అలవాట్లు చెప్పడము, అట్లనే ఇక్కడ ఉన్న చెడు వ్యసనాలు ఏవైతే ఉన్నా మనం దూరం పెట్టడము ఒక పౌరుడిగా మన ఫస్ట్ ఏంటంటే కర్తవ్యం. ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయంటే మీ దగ్గరలో ఉన్న పోలీసులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఇలా జరుగుతున్నాయి, ఇలా జరుగుతున్నాయి అంటే మనం అందరం కూడా ఒక బాధ్యత గల పౌరులు మాత్రం అని గుర్తుపెట్టుకోండి. అట్లనే మీరందరూ కూడా ఈ నవ సమాజ నిర్మాణంలో కృషి చేస్తారని ఆశిస్తున్నాను. దాంట్లో మా పోలీసు వారి కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది, మీ కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుందని ఆశిస్తున్నాను. అలాగే ఇంకొకసారి నన్ను ఇక్కడికి పిలిచినందుకు, ఈ ఈవెంట్కి పిలిచినందుకు thank you చెప్తాను. Thank you.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.